నల్గొండ జిల్లా కేంద్రంలో గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని జర్నలిస్టుల క్రీడోత్సవాలను నిర్వహించారు. నల్గొండ జిల్లా కేంద్రంలో గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని నల్గొండ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఇండోర్ స్టేడియంలో నిర్వహిస్తున్న జర్నలిస్టుల క్రీడోత్సవాలను నల్గొండ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి ప్రారంభించారు. 2 రోజుల పాటు వివిధ క్రీడాంశాల్లో నిర్వహించే ఆటల పోటీలను జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు శంకర్ నాయక్, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు Gummula Mohan Reddy, municipal vice chairman Abbagoni Ramesh గౌడ్లతో కలిసి ఆయన లాంఛనంగా ప్రారంభించారు. పలు క్రీడాంశాల్లో పేర్లు పెద్ద ఎత్తున నమోదు చేసుకున్న print, electronic media, video, photographer, desk జర్నలిస్టులు ప్రారంభ కార్యక్రమంలో పాల్గొన్నారు. క్రీడలను ప్రారంభించిన మున్సిపల్ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి తదితర అతిథులు ఆ క్రీడాంశంలో పాల్గొనడం ద్వారా క్రీడలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని నల్గొండ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో జర్నలిస్టులకు క్రీడా పోటీలు నిర్వహించడం అభినందనీయమన్నారు.
రోజులే పోయి సార్ బిల్డింగ్ కావాలి, ఫర్నిచర్ కావాలంటే క్షణం కూడా ఆలోచించకుండా మోహన్ రెడ్డి ఉన్నారు, అబ్బగోని రమేష్ అన్న ఉన్నారు. క్షణం కూడా ఆలోచించకుండా వారి సొంత డబ్బు 78,000 ఇచ్చారు. కానీ సార్ కొనాడు కూడా మేము మర్యాద చేసుకోలేకపోయినా, ఒక శాలువా కూడా కప్పలేకపోయినాం. సార్ అన్నగారు కూడా ఎప్పుడు చెప్పుకోలే. ఇప్పుడు మళ్ళీ ఉన్నది మాకు కార్యక్రమం ఉంది. అన్నగారు మా సంతోషం, మీరు సొంత డబ్బులు పెట్టి మాకు ఏర్పాటు చేసి మా మీద నమ్మకంతో ఆ నమ్మకాన్ని మేము ఈరోజు నిలబెట్టుకుంటాం. ఆ కార్యక్రమం చేస్తూ అన్నగారు మాట్లాడుతారు.
ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన జర్నలిస్ట్ మిత్రుల ఆటల ప్రారంభానికి వచ్చి చేసిన ముఖ్య అతిథి శంకర్ నాయక్ గారు, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు మోహన్ రెడ్డి గారు, వైస్ చైర్మన్ అబ్బగోని రమేష్ గౌడ్ గారు, ఈనాటి ఈ క్రీడా పోటీలకు అధ్యక్షత వహిస్తున్న మహేందర్ రెడ్డి గారు, జయశంకర్ గారు, అయ్యం గారు, ఇంకా జర్నలిస్ట్ మిత్రులకు, ఫోటోగ్రాఫర్, వీడియోగ్రాఫర్ అందరికీ నమస్కారం తెలుపుతూ, పొద్దున్న లేస్తే మాలాగానే మీరు కూడా ఫీల్డ్ మీద తిరుగుతారు. వ్యాయామం, క్రీడలు లేక ఒత్తిడితో మీరు చేసే అప్పుడప్పుడు ఇలాంటి క్రీడలు పెడితే మీ దగ్గర ఉన్న పొరపొచ్చలు క్రీడా స్ఫూర్తి కూడా పెంపొందిస్తారు. కాబట్టి ఇలాంటి క్రీడలు పెడతారు. మీకు గతంలో 2005 నుంచి 2014 వరకు మీరు కూడా ఒక 4-5 సంవత్సరాలు వరుసమటి జర్నలిస్టులకు, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్, పోలీస్ అడ్మినిస్ట్రేషన్కు క్రీడలు పెట్టారు. రాజకీయ టీం కూడా మేము పార్టిసిపేట్ చేస్తాం. ఎందుకో 2014 తర్వాత ఆ స్ఫూర్తి అన్నీ తగ్గినాయి. ఎందుకంటే 10 నుంచి తగ్గి 10, 11, ఎందుకంటే అప్పుడు తెలంగాణ ఇష్టం తర్వాత మీరు తెలంగాణ వాదులు కాబట్టి మీరు దాన్ని మీరే క్లోజ్ చేసుకున్నారు. తెలంగాణ వచ్చింది కాబట్టి మాకు స్వేచ్ఛ అనుకున్నారు. మీరు అది స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. ఎందుకంటే మనం అందరం ఒకటి ఇక్కడే పుట్టాము, ఇక్కడే పెరుగుతాం కాబట్టి మనం అందరం ఇక్కడే అందరం. అలాగే గౌరవ మీ జర్నలిస్ట్ గారు ఉన్న పెద్దలు విజయ్ కుమార్ రెడ్డి గారు, ఫహీం గారు, మిగతా వాళ్ళ జర్నలిస్ట్ గారు కోరిక మేరకి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు గవర్నమెంట్ 2008లో 9, 8, 8, 8లో క్యాబినెట్ తీర్మానం ద్వారా మీకు ఇళ్ల పట్టాలకు కేటాయించింది. ఎందుకో కానీ మీకు అది పోటీ అనుకోండి, మీ మధ్యలో సఖ్యత అనుకోండి, తర్వాత సఖ్యత కూడా కూర్చొని మాట్లాడుకొని సెట్ చేసి, ఎందుకంటే అది పెండింగ్ పడే కొద్దీ మీకు కాదు, అది కోర్టు కొత్త కొత్త కోర్టు డెసిషన్స్ వస్తున్నాయి. సుప్రీంకోర్టు స్థలాలు కేటాయించదని వచ్చింది. దానివల్ల ఏమైంది, కొందరు అవుట్సోర్సింగ్లో రెగ్యులేషన్ అట్లా కొత్త కొత్త జడ్జిమెంట్స్ వస్తున్నాయి కాబట్టి మీరు అప్పుడే తొందరపడి చేయించుకో బాగుంటుంది. ఇంకెక్కడైనా మోహన్ రెడ్డి గారు ఆ రోజు చెప్పారు, మన స్థలం చూసాం, అది అక్కడే ఉంది, మీకు కూడా చూపించాం. మా వల్ల మున్సిపాలిటీ వల్ల గౌరవ మంత్రి గారు వెంకటరెడ్డి గారు కూడా చెప్పారు, మంత్రి గారు దాన్ని ఎలా రోడ్స్ డ్రైనేజ్, అప్పుడు డ్రైనేజ్ పోతానికి స్పేస్ లేదు, దానికి కూడా మేము సపరేట్ రోడ్ తీసుకొని డ్రైనేజ్ అడ్వాన్స్ చేయిస్తున్నాం. ఆ స్థలాలు ప్రభుత్వం గవర్నమెంట్ కోర్టు ద్వారా ఎలా ఉంటుందో అలా కేటాయిస్తాం. రాని వాళ్ళకు మిగతా వాళ్ళకు దాదాపు 50 ఎకరాలు ఎవరు కోర్టులో చూస్తున్నారు, అక్కడే ఉన్న వైట్ కార్డు ఇప్పిస్తారు. మీ అందరూ ఉన్నది ఉన్నట్టు రాయాలని కోరుకుంటూ, తప్పులు వెతికి ఏం తప్పు చేసినా కానీ అభూత కల్పనలు సృష్టించొద్దని. ఎందుకంటే ఒరిజినల్ జర్నలిజంకి కొద్దిగా కొత్తగా వచ్చి అత్యుత్సాహంతో చేసే కొన్ని ప్రయత్నాలు మాకు కూడా ఇబ్బంది అనిపిస్తుంది. దానివల్ల ఏంటంటే అందరికీ అనిపిస్తుంది, అరే వీళ్ళందరికీ నిజాన్ని రాయండి, తప్పు ఎవ్వరు చేసినా ఇన్వెస్టిగేషన్ జర్నలిజం అనేది కొరవబడింది. ఇన్వెస్టిగేషన్ జర్నలిజం చేయాలని కోరుకుంటూ నా క్రీడలు మీకు ఎప్పుడు మీ అందరికి సహకారం ఉంటాం. మీరు కూడా మాతో తిరిగిన వాళ్ళే, మాతో కలిసి తిరిగిన వాళ్ళే కాబట్టి మీ అందరికీ సహకారం ఉంటాం. ధన్యవాదాలు.
గౌరవనీయులు మన మహేందర్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈనాటి అతిథి మన గౌరవనీయులు మిత్రులు పులి శ్రీనివాస్ రెడ్డి గారికి, అదేవిధంగా పట్టణ అధ్యక్షులు గౌరవనీయులు మా మిత్రులు మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా వైస్ చైర్మన్ మిత్రులు ఉపగా లక్ష్మణ్ గారికి, ఫహీం భాయ్ గారికి అందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఏదేమైనా చాలా సంతోషకరం. నేను అనుకోకుండా పోతా ఉన్నా, మన మోహన్ చూసి ఆగినాం, ఆగి రావడం వల్ల నా అదృష్టంగా భావిస్తా ఉన్నాను. ఏదైనా క్రీడలు అనేది మీ అందరికీ తెలుసు, ఆట ఆడాల్సిన అవసరం వస్తుంది. రోజు కూడా మేము ఆడే ఆట ఉంటుంది.
10 నిమిషాలు వస్తున్నాం.
నేను పొద్దున 5 గంటలు లేచి 5 జిమ్ చేసుకున్నా, రన్నింగ్ చేసిన, వాకింగ్ అన్నీ చేసిన.
10 నిమిషాలు వస్తున్నాం. చెరువు సమస్య వస్తున్నాం.
రోజు నాకు అదే ప్రక్రియ.
వచ్చారు చెరువు
కాబట్టి మనం ఎంత ఆడితే అంత మన ఆరోగ్యం అంత మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఫిజికల్ ఎక్సర్సైజ్ అయితే చాలా అవసరం అది మనిషికి. ఇందాక మన రమేష్ గారు చెప్పినట్టు ప్రతి మనిషికి ప్రతి 1 అవర్ తప్పకుండా వ్యాయామం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనం రోజు హాస్పిటల్లో చూస్తూ ఉంటే ఐసీలో ఉండి ఎంత బాధపడుతూ ఉంటారు, ఆరోగ్యం బాగా బీపీ షుగర్ వచ్చి చాలా మంది ఇబ్బంది పడతాం. కాబట్టి ఈ ఆట అనేది ఒక స్నేహాన్ని మనం పెంపొందిస్తుంది. అదేవిధంగా ఇందాక మిత్రులందరూ కోరుకు కదా, ఈ ఇద్దరిని నేను కూడా తోడుకుంటా, మీకు కావాల్సిన సహాయ సహకారం చేస్తా, మంత్రి గారు చేస్తా, ముఖ్యమంత్రి గారు కూడా చేస్తాం. అవసరం ఉంటే మీకోసం పక్షాన పోరాడతాం. తప్పకుండా ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వంలో మీ అందరికీ ఇల్లు పట్టాలు ఇప్పించే కార్యక్రమం చేస్తాను తెలియజేస్తూ జై హింద్, జై కాంగ్రెస్.
ప్లాట్ లేని వాళ్ళందరూ కూడా ప్లాట్ వచ్చే విధంగా ఒక 50 ఏళ్ళ నాయకులు చూస్తున్నారు మంత్రి గారు, ఆ దాంట్లో వచ్చే విధంగా చూద్దామని చెప్పి మరి దసరాలో మాత్రం గ్యారంటీ కొంత చేస్తాం. నమ్మకం నాకు. సరే పవర్ ఉందా లేదా నాకు తెలియదు కానీ నీకు వచ్చి పని చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి గతంలో మనం ప్రెస్ క్లబ్ ఓపెన్ చేసి పెట్టాము. కాకపోతే నా బాధ ఏంటంటే మళ్ళీ మీరు మాలాగా పొలిటికల్ అన్ని పార్టీలు ఒకటే పార్టీ కోరుకుంటూ ఈ అవకాశం
క్రికెట్ గురించి చెప్పాలి.
నాకు క్రికెట్ గురించి యాక్చువల్గా మహేంద్ర మాట్లాడి మేము చేస్తాను టీం అనుకున్నాం, కానీ పేదవాళ్ళ మొత్తం ఉదయం సాయంత్రం ప్రోగ్రాం మేము రావడానికి ఆడడానికి రెడీ ఉన్నాం.
ఎల్లుండైనా పెడదాం,
అంటే ఎల్లుండి కూడా మళ్ళీ అంత కార్యక్రమం ఉంది కాబట్టి రేపు సార్ రావాలంటే మాత్రం మేము టీం వస్తాం, బరాబర్ మీతో ఆడతాం, మీకు గెలుస్తాం, ఏం గెలుస్తాం కూడా అనుకున్నాం కాబట్టి.
రేపు సాయంత్రం.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. గతంలో ఇది ఒక పెద్ద ఆనవాయితీ ఉండేది. ఎందుకంటే 2008 సీనన్న మేమందరం, మోహన్ అన్న అందరం కూడా ప్రజాప్రతినిధులు ఉన్నాం. అప్పటి నుంచి కూడా క్రీడలు నిర్వహించడం ఆనవాయితీ. ముఖ్యంగా పొలిటికల్ ఒక టీము, ప్లస్ అధికారులది ఒక టీము, అదేవిధంగా ప్రెస్ వాళ్ళది ఒక టీం అని అప్పుడు క్రికెట్ పోటీలను కూడా నిర్వహించేది ఆగస్ట్ 15th కాదు, అదేవిధంగా జనవరి 26th. మరి ఎందుకో ఆనవాయితీని మనం మర్చిపోయినాం, మళ్ళీ కంటిన్యూ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ క్రీడల వల్ల ఏమైతుందంటే మన మధ్యలో ఉన్న చిన్న చిన్న ప్రపంచాలు ఏమైనా ఉంటే కూడా పోయే ఆస్కారం ఉంటుంది. క్రీడలతోటి చాలా స్నేహభావం పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని పునరుద్ధరించాలి. ఖచ్చితంగా మీ సమస్యల పట్ల మంత్రి గారు ఖచ్చితంగా సమస్యలన్నీ పరిష్కరించడానికి వారు కృత నిశ్చయంతో ఉన్నారు. మీ ఇళ్ల సమస్యను కూడా త్వరలోనే పరిష్కారం జరుగుతుంది. ఎందుకంటే వారు 2007-8లోనే మీకోసం స్థలాన్ని కేటాయించడం కూడా జరిగింది. మరి ఎందుకో అప్పటి నుంచి ఎవరు కూడా దాని మీద దృష్టి పెట్టకపోవడం వల్ల మీరు కూడా అంత సీరియస్గా పనిచేయలేదేమో అనిపిస్తుంది దీంట్లో. అందుకనే అది కొంచెం పెండింగ్ పడి ఉన్నది. కోర్టు కేసులు ఇవన్నీ ఉన్నట్టున్నాయి, అవన్నీ కూడా పరిష్కారమై త్వరలోనే మీ అందరికీ కూడా సొంత ఇళ్ల జాగా రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అది కూడా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వంలోనే మీ అందరికీ న్యాయం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ మంచి సాంప్రదాయాన్ని ఇంక ముందు కూడా కొనసాగించాలని చెప్పేసి ఖచ్చితంగా మా అందరి సహకారం, ఇక్కడ ఉన్న పెద్దలందరి సహకారం మీ జర్నలిస్ట్ సోదరులందరికీ ఎప్పుడు ఉంటుందని చెప్పేసి, కానీ మాది కూడా ఒక విజ్ఞప్తి, మంచిని ఎప్పుడు మీరు ప్రోత్సహించాలని చెప్పేసి మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
రిపబ్లిక్ డే సందర్భంగా ఈరోజు ఇండోర్ స్టేడియంలో ఏర్పాటు చేసిన జర్నలిస్ట్ మిత్ర క్రీడా ప్రాంగణం చేసినాము.
15 ఆగస్ట్ ఫిక్స్ చేసిన
రోజు వారు ప్రజల కోసం, రాజకీయ మా నాయకుల కోసం వీళ్ళు శ్రమిస్తుంటారు. వారు కూడా క్రీడలు అనేది మానసిక ఉల్లాసానికి క్రీడలు పోటీ పెట్టినందుకు జర్నలిస్ట్ మిత్రులందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు. ఈ క్రీడలు ఏర్పాటు చేసిన మహేందర్ రెడ్డి గారికి, జయశంకర్ గారికి, ఫైమా గారికి, మిగతా ఇక్కడ ఉన్న మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. క్రీడల వల్ల మీకు స్నేహభావం పెంపొందిస్తారు. రెండోది, మీ అందరికి ఉన్న చిన్న చిన్న పొరపొచ్చాలన్నీ కూడా పోయి ఇక్కడ క్రీడా స్ఫూర్తితో గెలుపోవటం సహజం కాబట్టి మీరు వీటిని తీసుకొని మీరు ఇంకా క్రీడా పోటీలు రాజకీయ నాయకులకు, పోలీస్ డిపార్ట్మెంట్కి, అవును ప్రభుత్వ అధికారులకు గత 10 సంవత్సరాల కింద ఎలా పోటీలు పెట్టారు అవి కూడా అరేంజ్ చేయాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన మిత్రులందరికీ ధన్యవాదాలు.
శుభాభినందనలు తెలియజేసుకుంటూ గణతంత్ర దినోత్సవ సందర్భంగా ఏర్పాటు చేసిన క్రీడలను అందరూ సామరస్యపూర్వకంగా ఆడి గెలుపొందే విధంగా మీరు ముందు పోవాలని, అందరు గెలిచిన వాళ్ళు ఓడిన వాళ్ళు కలిసి మెలిసి ఆటలు సాధించాలని, అలాగే వచ్చే 15 ఆగస్టు వరకు ప్రజాప్రతినిధులకు అలాగే జర్నలిస్టులు కూడా రమేష్ గారు, అబ్బగోని రమేష్ గారు గౌడ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తాం క్రికెట్ పోటీలు నిర్వహిస్తాం కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.
Press club ఆధ్వర్యంలో ఈరోజు క్రీడలను ప్రారంభించుకున్నాం. 2 రోజుల పాటు ఈ క్రీడా పోటీలు నిర్వహిస్తున్నాం. పెద్ద ఎత్తున జర్నలిస్టులు వచ్చారు. వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ముఖ్య అతిథులుగా బూరి శ్రీనివాసరెడ్డి గారు, గుమ్మల మోహన్ రెడ్డి గారు, డీసీసీ అధ్యక్షులు శంకర్ నాయక్ గారు, వైస్ చైర్మన్ అబ్బగోని రమేష్ గౌడ్ గారు వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ క్రీడా పోటీలను సామరస్యపూర్వకంగా, స్నేహపూర్వకంగా నిర్వహించడం కోసం ఏర్పాటు చేయడం జరిగింది. గెలుపోటల గురించి కాదు ఇందులో, కాబట్టి ప్రతి ఒక్కరు పాల్గొని దాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.
జర్నలిస్టుల నల్గొండ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో జర్నలిస్టుల క్రీడా పోటీలు నిర్వహించడం జరుగుతుంది. గత సుమారు 20 ఏళ్ల క్రితం ఇలాంటి క్రీడలు నిర్వహించాము. మళ్ళీ ఆ క్రీడల నిర్వహణను పునరావృతం చేస్తున్నందుకు అందరికీ జర్నలిస్టులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ క్రీడల్లో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికి వచ్చిన ముఖ్య అతిథులకు, మన జర్నలిస్టులందరికీ ధన్యవాదాలు.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్.
జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.